Audio Jungle.
Welcome to Waves Media Telugu. Vinukonda పట్టణానికి కొండపై వెలసిన రామలింగేశ్వర స్వామి వారాలయ పునర్నిర్మాణ పనులను ప్రభుత్వ చీఫ్ విప్, సీనియర్ శాసనసభ్యులు జీవీ ఆంజనేయులు శనివారం అంకురార్పణ చేశారు. వేదమంత్రాల మధ్య శాస్త్రోక్త పూజలు నిర్వహించగా అనంతరం పునర్నిర్మాణ పనులు అధికారికంగా ప్రారంభమయ్యాయి. సందర్భంగా జీవీ మాట్లాడుతూ వినుకొండ కొండపై ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయాన్ని సమగ్ర పుణ్యక్షేత్రంగా అభివృద్ధి చేయటం ప్రభుత్వ ప్రాధాన్యం. భక్తులకు సౌకర్యాలు మెరుగుపడేలా రహదారి, త్రాగునీరు, వసతి వంటి మౌలిక వసతులను మరియు బలోపేతం చేస్తాం. ముప్పై రెండు మంది సభ్యులతో కొత్త కమిటీ దేవాలయ నిర్వహణలో పారదర్శకత, పనులు నాణ్యత, భక్త సేవలకు ప్రాధాన్యత ఇవ్వాలనే లక్ష్యంతో దేవాలయ కమిటీ మరియు అభివృద్ధి కమిటీ కలిపి మొత్తం ముప్పై రెండు మంది సభ్యులతో నూతన కమిటీ ఏర్పాటు చేయబడిందని సభ్యులు వెల్లడించారు. గతంలో పనులు చేపట్టిన కాంట్రాక్టర్ నాణ్యతలో లోపాల కారణంగా కమిటీ ఏకాభిప్రాయంతో కొత్త కాంట్రాక్టర్ నియామకం చేశారు. నిర్మాణ పనులు పునఃప్రారంభం కావడంతో దేవాలయ అభివృద్ధి కార్యక్రమాలు మరలా గతి పొందాయి. దేవాలయ అభివృద్ధిని విరాళాలు అందిస్తున్న దాతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతిదానం భక్తి భావంతో వినియోగించబడుతున్న నాణ్యమైన నిర్మాణం మా ప్రధాన ధోరణి అన్నారు.
దేవాలయ కమిటీ సభ్యులు మొత్తం ముప్పై రెండు మందిని అభివృద్ధి కమిటీ, దేవాలయ కమిటీ మరియు అభివృద్ధి కమిటీ కలిపి మొత్తం ముప్పై రెండు మందిని సభ్యులుగా దేవాలయ కమిటీతో పాటు అభివృద్ధి కమిటీని ముప్పై రెండు మంది సభ్యులతో కమిటీ వేసాం. అందరూ ఉత్సాహంగా సంతోషంగా ఈ దేవాలయ నిర్మాణంలో భాగస్వామ్యం అవ్వాలనేది లక్ష్యం. గతంలో ఉన్నటువంటి కాంట్రాక్టర్ ఎవరైతే తీసుకున్నారో అతని నిర్మాణం సరిగా చేయట్లేదనే ఉద్దేశంతో కమిటీ అందరూ కూడా నిర్ణయం తీసుకొని దేవాలయం బాగా క్వాలిటీ నిర్మాణం జరగాలంటే కొత్త కాంట్రాక్టర్ని సమర్థుల్ని తీసుకురావాలని చెప్పేసి కమిటీ అందరూ ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు కొత్త కాంట్రాక్టర్ ని నియామకం చేయడం జరిగింది. అందుకే ఈ దేవాలయ నిర్మాణాన్ని పునఃప్రారంభించడం జరిగింది. దీనిలో భాగస్వామి అయినటువంటి కమిటీ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. నేను కమిటీ సభ్యులందరినీ కోరుతున్నా, చాలా క్వాలిటీతో నిర్మాణం పూర్తి చేయాలి. దీనికి విరాళాలు ఇచ్చిన దాతలందరినీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. దాతలు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక అభినందనలు. అలాగే రేపు ఆరుద్ర నక్షత్రం రోజు ఒక పదకొండు లక్షల రూపాయలు నేను గుడి అభివృద్ధికి కమిటీకి అందజేస్తున్నా. నాలాగే చాలామంది భక్తులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రామలింగేశ్వర స్వామి గుడి బాగా దేవాలయ నిర్మాణం గొప్పగా జరగాలని లక్షలాది మంది భక్తులు ఎదురు చూస్తున్నారు. అందరూ కూడా విరాళాలు ఇవ్వడానికి వేలాది మంది ముందు ముందుకు వస్తున్నారు, సిద్ధంగా ఉన్నారు. తప్పనిసరిగా ఈ దేవాలయ నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలి. దేవుడు ఆశీస్సులు ఉన్న వాళ్ళే భాగస్వామ్యం కాగలుగుతారు. వంద కోట్లు ఉన్నా కానీ ఆయన భాగస్వామ్యం అవ్వాలని లేదు. దేవుడు ఆయనకు ఆశీస్సులు ఇస్తేనే దీనికి విరాళం ఇచ్చి ఈ దేవాలయ నిర్మాణంలో భాగస్వామ్యం అయ్యే అదృష్టం ఇస్తాడు. నిర్మాణంలో భాగం పంచుకునే అవకాశం ఇవ్వాలని నేను ఆ రామలింగేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నా. ఎలాంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా బ్రహ్మాండంగా ఈ దేవాలయ నిర్మాణం పూర్తి అవ్వాలని కోరుతున్నా. ఆ తర్వాత.